Hi friends, good morning. Welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నామండి. ఇవాళ థర్టీన్త్ డే అండి. మా ఊ- అదే మేమున్న ఏరియాలో వినాయకుడి నిమజ్జనం అనేది జరుగుతుందండి. దానికోసం ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశారండి. అది ట్వెల్వ్ వరకు ఊరేగింపు అనేది జరుగుతూనే ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అరేంజ్మెంట్స్ అంతా ఎంత చక్కగా జరుగుతున్నాయో. క్రాకర్స్ అయితే మస్తుగా కాల్చేశారండి పిల్లలైతే. మంచి ఊపులో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ చిన్న పిల్లలు చూడండి ఎంత సౌండ్ చేస్తున్నారో. అది కూడా అది ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెలుగుతూనే ఉందండి. ఆ క్రాకర్ పేలుతూనే ఉంది. నాకైతే చాలా భయం వేసేసింది. లోపలికి వచ్చేసాను. కొద్దిసేపు లోపలికి వెళ్ళడం, మరీ బయటకు రావడము. మా హస్బెండ్ అయితే లోపలికి వచ్చేసి ఆ సౌండ్ చాలా ఇబ్బందిగా ఉంది అన్నారు. చూడండి, అక్కడ చిన్న పిల్లలండి ఎలా ఉన్నారో ఏమో అక్కడ. నాకు చిన్నప్పటి నుండి చిచ్చుబుడ్డులు కాల్చడం అలవాటు తప్ప నేను ఇలాంటి పెద్ద పెద్దవంటే నేను ఎప్పుడు కాల్చలేదండి. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారో. ఆ డ్రమ్స్కి దానికి మంచిగా సెట్ అయిందండి వీళ్ళకి. చాలా బాగా చేస్తున్నారు పిల్లలైతే. అయినా మిడ్ నైట్ వరకు అంటే కష్టం కదండి పాపము. అయినా వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలండి. ఆ డెకరేషన్ కానివ్వండి, చాలా మంచిగా చేశారండి. అక్కడ కనిపిస్తున్నది చూడండి, అక్కడ డెకరేషన్ అంతా. అవి వచ్చేసి వినాయకులు అంటండి. వన్ నాట్ వన్ వినాయకులు, చిన్న చిన్న వినాయకులు అనేది పెట్టేశారండి. చాలా బాగుండిందండి చూడ్డానికి మాత్రము. లాస్ట్ వరకు మీరే చూడండి, తెలుస్తుంది ఎంత మంచిగా డెకరేషన్ చేశారనేది. చాలా చాలా బాగా ఉండిందండి. అలాగే నైట్ టైం కదా, అన్నదాన ప్రసాదం కూడా పెట్టేశారండి అక్కడ. ఇక్కడ చూడండి, చిచ్చుబుడ్డీలు కాలుస్తున్నారు పిల్లలు. ఇలాంటివైతే నాకు భలే ఇష్టం అండి కాల్చడము. చాలా బాగా ఉండింది. మా ఇంటి దగ్గర వరకు ఊరేగింపు చేశారండి. మా ఇంటి ముందరే ఫైవ్ థౌజండ్ వాళ్ళను, టెన్ థౌజండ్ వాళ్ళను అది పెట్టారండి. చిన్న చిన్న క్రాకర్సు. లిటరలీ నాకు చాలా భయం వేసిందండి ఆ సౌండ్. హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళైతే ఆడే వెళ్ళిపోతారండి ఆ సౌండ్ వినలేక. అలా ఉన్నిందండి అక్కడ మాత్రము. చాలా భయం వేసింది నాకైతే. మా ఇంటి పైకి వచ్చి పడాయండి అవన్నీ క్రాకర్స్వి. చూడండి ఎంత పెద్ద డ్రమ్స్, చాలా బాగా ఇది చేశారండి వీళ్ళు కూడా సపోర్టింగ్గా. చాలా చాలా బాగుండిందండి. అక్కడ చూడండి చిన్న ట్రాక్టర్లో వస్తున్నాయి చిన్న గణపతులు, దాని బ్యాక్ సైడే పెద్ద గణపతిని అనేది తీసుకొని వస్తున్నారండి. ఎంత మంచిగా చేశారంటే అంత మంచిగా ఉండిందండి. డెకరేషన్ మాత్రం చాలా బాగుండింది. నెక్స్ట్ అలానే మా ఇంటి నుండి కొద్దిగా దూరంలో ఆటం బాంబు అనేది పేల్చారండి. అమ్మో, రియల్గా చూడండి నా కెమెరా కూడా షేక్ అవుతుంది ఆ సౌండ్ వినలేక. అంత భయం వేసిందండి నాకు. రియల్గా చెప్పాలంటే నాకు కొంచెం సౌండ్ అంటే అలర్జీనండి. పెద్ద సౌండ్ వచ్చిందంటే నేను తట్టుకోలేను. నాకు ఏమన్నా కొంచెం పీస్ఫుల్గా ఉండాలండి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను. ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉంటే నాకు అస్సలు లేదండి. చూడండి చిన్న చిన్ని వినాయకులు ఎంత మంచిగా ఉన్నాయో. వన్ నాట్ వన్ వినాయకులు అండి ఇవి, చాలా బాగున్నాయి. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి పెద్ద వినాయకుని తీసుకొని వస్తున్నారు చూడండి. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా సెట్ చేశారండి. మధ్యలో ఒక్కొక్కసారి కరెంట్ పవర్ కట్ అయిందండి. చాలా బాగా చేశారండి. పాపము థర్టీన్ డేస్ అంటే ఏమన్నా ఇది అండి. అయినా ఎంత పేషెన్సీ ఉండాలి అక్కడ పూజలు చేసే వాళ్ళకి కానీ, నెక్స్ట్ అదంతా మెయింటెనెన్స్ కానీ, అన్నదానం కానీ, ప్రతిరోజు అన్నదానం అయితే పెడుతూనే ఉంటారండి నైట్ టైము. బట్ నేనైతే వెళ్ళలేదనుకోండి, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వెళ్ళలేక వెళ్ళలేకపోయాను. మంచిగా ఉండింటే వెళ్ళేదాన్నేమో. ప్రసాదం తినాలని రాసి పెట్టింటే తినేవాళ్ళమేమండి. మనకు అది రాసి పెట్టలేదు కాబట్టి మనం తినలేకపోయాము. నెక్స్ట్ చూడండి ఎలా వస్తున్నాయో ఆ పొగలు. అబ్బో, టోటల్ ఏ ఊరంతా ఒక రౌండ్ అయితే వేస్తారండి. ఆ రౌండ్ అయితే వన్ ఓ క్లాక్ అయిందంటండి. మార్నింగ్ వేరే అక్క వాళ్ళతో విచారిస్తే వన్ ఓ క్లాక్ అయింది అని చెప్పారండి.
లిటరల్లీ చాలా ఓపిక అండి వీళ్ళకి. ఆ పిల్లలు కూడా అంతేనండి, ఎంత మంచిగా డ్యాన్స్ చేసుకుంటూ ఎగురుతుంటూ పోతున్నారు. అయినా అలా ఉంటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, ఇక్కడ పెద్ద వినాయకుడు ఎంత మంచిగా డెకరేషన్ డెకరేషన్ చేశారో చూడండి.
నాతో పాటు మీ.
మీ అందరికీ ఆ వినాయకుడు ఆశీస్సులను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. విజ్ఞానాలన్నీ తొలగి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలండి. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.